బాలేశ్వర దేవాలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చంపావత్ నగరంలో ఉన్న బాలేశ్వర ఆలయం పది నుండి పన్నెండో శతాబ్దంలో చంద్ పాలకులచే నిర్మించబడిన విష్ణువుకు అంకితం చేయబడిన పురాతన ఆలయ సమూహం. ఈ ఆలయ నిర్మాణం చాలా అందంగా ఉంది. ఈ ఆలయ సముదాయం చంపావత్ నగర్ బస్ స్టేషన్ నుండి వంద మీటర్ల దూరంలో ఉంది. ప్రధాన ఆలయం బాలేశ్వర్ మహాదేవ్ విష్ణువు కు అంకితం చేయబడింది. ప్రధాన ఆలయం కాకుండా దాదాపు రెండు వందలు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఆలయ సముదాయంలో మరో రెండు ఆలయాలు ఉన్నాయి. ఇవి రత్నేశ్వర్ మరియు చంపావతి దుర్గాలకు అంకితం చేయబడ్డాయి. ఆలయాల దగ్గర కాలువ కూడా నిర్మించారు. బాలేశ్వర్ ఆలయ సముదాయం ఉత్తరాఖండ్లోని జాతీయ రక్షిత స్మారక కట్టడాలలో ఒకటి. దీని నిర్వహణ కోసం Archaeological Survey of India, Dehradun division ద్వారా ఉద్యోగులు నియమించబడ్డారు. పురావస్తు శాఖ పర్యవేక్షణలో బాలేశ్వర్ ఆలయ సముదాయం యొక్క పరిశుభ్రత మరియు ప్రసిద్ధ బాలేశ్వర్ నౌలా యొక్క స్వచ్ఛమైన నీరు భద్రపరచబడ్డాయి. నిర్మాణ్ అందుబాటులో ఉన్న రాగి ఫలకాలలో పేర్కొన్న వివరాల ప్రకారం దీని నిర్మాణ కాలం క్రీ శ పాయింట్ ఒకటి రెండు ఏడు రెండుగా పరిగణించబడుతుంది. మహాభారత కాలంలో రాక్షసుల నుండి శాంతి మరియు సంతోషం కోసం బలి ఇక్కడ శివుడిని పూజించాడని, అందుకే దీనికి బాలేశ్వర్ అని పేరు వచ్చింది. బాలేశ్వర్ ఆలయం చంద్ పాలనలో నిర్మించబడిందని నమ్ముతారు. తరువాత పద్నాలుగు వందల ఇరవైలో రాజు ధ్యాన్చంద్ తన తండ్రి జ్ఞాన్చంద్ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి బాలేశ్వర్ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ఆలయ సమూహం నిర్మాణంలో ఇసుక, గ్రానైట్ వంటి రాళ్లను ఉపయోగించారు. బాలేశ్వర్ ఆలయం ప్రాథమికంగా శిఖర్ శైలిలో నిర్మించబడింది. ఇది ఘనమైన రాతి ప్రపంచంపై ఆధారపడి ఉంటుంది. గర్భగుడి మరియు మంటపం పైకప్పులపై కాళీయ మర్దనాన్ని, బయటి గోడలపై బ్రహ్మ, విష్ణు, మహేష్ మరియు ఇతర దేవతలను చిత్రీకరించారు. చంపావతి దేవాలయం బాలేశ్వర్ temple కాంప్లెక్స్లో ఉన్న చంపావతి దేవి ఆలయం నగరవాసుల లోతైన విశ్వాసానికి కేంద్రంగా ఉంది. కాత్యురుల చివరి సంతానంగా చంపావతి దేవి అని పురాణాలు చెబుతున్నాయి. అలహాబాద్ సమీపంలోని ఝూన్సీ నివాసి సోమ్చంద్ను వివాహం చేసుకున్నాడు. చంపావతి పేరు మీద చంపావత్ నగరం స్థాపించబడింది. సూర్యవంశీ రాజు అర్జున్దేవ్ తన కుమార్తె చంపావతికి కాళీ కుమావూన్లోని ఈ ప్రాంతాన్ని దానం చేశాడని మరొక ప్రసిద్ధ నమ్మకం. చంపావతి దేవి పాత్ర ధైర్యం మరియు అద్భుతమైన యోధురాలు అని చెబుతారు. రాజు లేనప్పుడు అతను యుద్ధాలు చేసి అనేక ప్రాంతాలను గెలుచుకున్నాడు. అతని మరణానంతరం కొంతమంది రాజులు అతని జ్ఞాపకార్థం ఒక అందమైన రాతి విగ్రహాన్ని తయారు చేసి బాలేశ్వర్ ఆలయం యొక్క వాయువ్య మూలలో ప్రతిష్ఠించారు. విగ్రహ ప్రతిష్టాపన కాలం పద్నాలుగవ మరియు పదిహేనవ శతాబ్దాల మధ్య ఉంటుందని చెబుతారు. చంపావతి దేవి విగ్రహం చేతిలో బాకు మరియు త్రిశూలం ఉన్నాయి. అతని దగ్గర సింహం కూర్చుని ఉంది. చంపావతిని తమ వంశ దేవతగా భావించి సాహ్లగే ఆమెను పూజించేవారు. నేపాల్ భక్తులు కూడా దీనిని సందర్శించేందుకు వస్తుంటారు. చంపావతి దేవిని దుర్గా పూజ చేసిన విధంగానే పూజిస్తారు. ఇందులో దుర్గా సప్తశతి పఠిస్తారు. ఘగ్రా, పిచ్చోడా మరియు సుహాగ్ మెటీరియల్లను బహుమతులుగా అందజేస్తారు.